ఆల్రెడీ 30 సార్లు అయిపోయిందా?
అయిపోయింది సార్. ఇప్పుడు వరకు దానికి అసలు చిన్న వంతెనండి అది.
ఏమో చిన్న వంతెనా?
చిన్న వంతెన సార్.
అవును సార్. అది కూడా ఏంటంటే 265 జాతీయ రహదారికి మార్చారండి. 216 నుంచి 165కి వచ్చింది సార్. అంతేకాని ఆ వంతెన ఒకటే మట్టుకి చాలా ఇబ్బందికరంగా ఉంది
ఏమో అది నేను ప్రత్యక్షంగా ఒకసారి చూసి, నాకు ఐడియా లేదు.
మీరు చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు కూడా అక్కడే మీటింగ్ జరిగింది.
అదే
ఓ ఆ టర్నింగ్ దగ్గర
గణపవరం భీమవరం కాకినాడకి ఆ వంతెన చాలా ఇబ్బందికరంగా ఉంది సార్.
ఓకే ఓకే. ఓ చిన్నది అయిపోయింది.
అది ట్రాఫిక్ ఎప్పుడు ఇబ్బంది పడుతుంది.
ఓకే, చూద్దాం చూద్దాం.
అదే మేజర్ సార్, ఇది లోకల్ అనేది అటు రెండు సార్. తర్వాత సార్ ఇప్పుడు వాటర్కి సంబంధించి అంటే మీరు చెప్పిందంతా ఇన్ ప్రాసెస్ జరుగుతుంది. మెయిన్ వాటర్ సంబంధించి ఈవెన్ పెన్నాడు ఉందండి, అక్కడ ఇవాళ అక్కడ ఫెర్టిలైజేషన్ చేసినా వాటర్ తాగలేని పరిస్థితి ఉందండి. అలాంటి దాన్ని ఏదన్నా ముందు మోడల్గా తీసుకుని అభివృద్ధి చేయాలని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమన్నా ఆలోచన ఉందా సార్?
అంటే మీరు చెప్పేదాకా నాకు ఆ సమస్య తెలియదు.
ఓకే,
డెఫినెట్గా వాటర్ ప్రయారిటీ కాబట్టి ఆ వాటర్లో ముందు ఉన్న సిస్టమ్ని ఎలాగా ఉపయోగించాలి అనేది డెఫినెట్గా టాప్ ప్రయారిటీ. అది మినిమం కామన్ సెన్స్. ముందు ఉన్నదాన్ని బాగు చేసుకోకుండా ముందుకెళ్ళటం అనేది ఎటు తిరిగి ఉండదు. డెఫినెట్గా అది ప్రయారిటీలో పెట్టుకుందాం. అంతేనా? ఇంకేమి నాటి ప్రశ్నలు ఏమి లేవు కదా?
మీరే అనేసారు కదా, ఇంకేం లేవు.
సరే అయితే.
నాటి ప్రశ్నలు ఉన్నాయి సార్. మొత్తం రెండు రాష్ట్రాల ప్రజలు మినిస్టర్ గారు చూడాలని అనుకుంటున్నారు సార్.
అందరూ చూస్తున్నారంట సార్.
అది.